హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. simple గా శారీ కుచ్చులు ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కుచ్చులకు కావాల్సినవన్నీ నేను తీసి పక్కన పెట్టేసుకున్నానండి. గమ్ బాటిల్, సిజర్, పూసలు, థ్రెడ్స్ అయితే నేను పక్కన తీసి పెట్టేసుకున్నానండి. ఒక ఎగ్జామ్ ప్యాడ్ అయితే తీసుకున్నానండి. తీసుకొని నా శారీ కలర్ అయితే మెరూన్ అండి. అందుకనేసి నేను మెరూన్ కలర్ కుచ్చుళ్ళే కుట్టుకుందామనేసి మెరూన్ థ్రెడ్ తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపించే విధంగా టైట్గా లాగుతూ 120 వరుసలు అయితే నేను వేసేసుకున్నానండి. 120 వరుసలు అయితే ఇలా వేసుకున్నానండి. వేసుకొని టైట్గా లాగుతూనే మనం లూజ్ రాకూడదండి, టైట్గానే కట్ చేయాలి. కట్ చేసి వన్ సైడ్ అయితే గమ్ పెట్టేసుకోవాలండి. ఊడిపోకుండా వన్ సైడ్ మాత్రమే పెట్టుకోవాలండి. ఇలా ఊడిపోకుండా గమ్ పెట్టేసుకొని శారీ కుచ్చుళ్ళ నీడిల్ అయితే తెచ్చుకోవాలండి. ఇది ఫ్యాన్సీ స్టోర్లలో అయినా మీకు దొరుకుతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. అది నేనైతే గమ్ పెట్టేసుకున్న సైడు నేనైతే నీడిల్లోనికి ఈ దారం అయితే ఎక్కించేసుకున్నానండి. చేసుకొని మనము కుచ్చుళ్ళు కుట్టుకోవాలంటే శారీకి వన్ సైడ్ ఇలా ఈ విధంగా జిగ్జాగ్ చేసి పెట్టేసుకోవాలండి. జిగ్జాగ్ చేసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా మనము కుచ్చుళ్ళు అయితే కుట్టుకోవాలి. ఇట్లా రెండు వరుసలు వచ్చేలాగా కిందకి లాగేసుకొని ఒక నార్మల్ నీడిల్లో జరీ థ్రెడ్ అయితే ఎక్కించి పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా టైట్గా లాగుతూ రెండు పోగుల్ని పట్టుకొని ఇలా ఈ విధంగా ముడి పెట్టేసేయాలండి. అది మనకు కనపడడానికి కూడా చాలా షైనింగ్గా కనపడుతుంది. ముడి కనిపించకుండా వెనకాలకైతే వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చాలా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇలా ఈ విధంగా మనకి ముడి ముందరికి కనిపించకుండా వెనక్కి వెళ్ళిపోయేలాగా ముడి అయితే వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా మనకు ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు ఇలా కట్ చేసేసుకోవాలి. నార్మల్గా అయితే టేప్తో మనము మార్క్ చేసుకోవచ్చు. 1 ఇంచ్ 2 ఇంచ్ అట్లా కరెక్ట్గా మార్క్ దగ్గర కుట్టేసుకోవచ్చు. నాకు ఇంకా అందాజు తెలుసు కాబట్టి నేను నార్మల్గానే కుట్టేశానండి. మామూలుగా మీరైతే మార్క్ చేసేసుకొని కుట్టేసుకోండి. ఈ విధంగా కుచ్చుళ్ళు అయితే నేను కుట్టేసి వాటి మధ్యలో పూసలు కుట్టుకుంటున్నానండి. ఒక నార్మల్ నీడిల్కి నార్మల్ థ్రెడ్ అయితే ఎక్కించేసుకున్నాను. నార్మల్ థ్రెడ్ ఎక్కించుకొని పూసలు అయితే కుట్టుకుంటున్నాను. చాలా simple గా మీ శారీస్కి మీరే మరీ హెవీగా కాకుండా ఇలా simple గా అయినా మీరు మీ శారీస్కి కుట్టేసుకోవచ్చండి. ఇలా ఈ చిన్న ట్రిక్స్ మీరు ఫాలో అయ్యారంటే మీరు మీ శారీస్కి మీరే కుచ్చుళ్ళు కుట్టేసుకోవచ్చండి. ఇలా ఈ విధంగా థ్రెడ్ కూడా కనిపించకుండా మనము ఆ పూసల హోల్స్లోంచి మనము థ్రెడ్ లోపలికి వేసుకునేలాగా చూసుకొని చిన్నగా కనిపించకుండా ముడి అయితే పెట్టేసుకోవాలండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching. Bye bye.